No, my.
చిన్నపిల్లలండి వాళ్ళు. ఏంటంటే ఇక్కడ టూరిస్టర్లు ఎక్కువ మంది వస్తూ ఉంటారు కదా, ఈ విధంగా అడుగుతూ ఉంటారు. ఈ డబ్బులు ఇవ్వడం కన్నా నన్ను అడిగితే ఏమైనా ఫుడ్ పెట్టేయడం better. Hey, you want to eat anything? వీళ్ళకి హిందీ వచ్చంట, నేనేదో ఇంకా శ్రీలంక ఫ్లేవర్లో ఉండి ఇంగ్లీష్ మాట్లాడుతున్నా. క్యా చాహియే తుమ్కో?
मुझे आप क्या खरीदेंगे?
యా చలో చలో జల్దీ.
ठीक है, आप जो खरीदेंगे हम वही खाएंगे।
ఓకే, హెల్దీ ఫుడ్ కాయియే. క్యా చాహియే? షుగర్ మత్. నన్నే చక్కెర అడుగుతారా? పంచదార అడుగుతున్నారు వాళ్ళు. వీళ్ళు ఎంత చెప్తున్నా ఐస్ క్రీమే కావాలంటున్నారు. మనుషుల్లో మార్పు తేవాలనుకుంటున్నా కానీ అయ్యేటట్టు కనపట్ల. సర్లే తీసుకోండి. హలో భయ్యా, ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ క్యా చాహియే? ఐస్ క్రీమ్
ये पिंक, पिंक
కాస్ట్లీ కాస్ట్లీ వాళ్ళ లే లో.
कॉस्टली मतलब
అచ్చా,
अच्छा।
ఏ ఏక్ మినిట్ ఏక్ మినిట్ రుకో, ఉస్కో క్యా చాహియే ఓ దే దో. ఎందుకు తినేదేదో సంతృప్తిగా తినాలి వాళ్ళు.
ये
ఏ కౌన్ చాహియే?
ये
ఓకే, కోయి బాత్ నహీ,
आपका बहुत पैसा खर्च हो जाएगा।
కోయి బాత్ నహీ, నహీ నహీ ఖరీద్ మే ఖరీద్.
ये Chocolate
okay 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 లేవో లేలో
ये दो, ठीक है।
దో. ఓకే. పాపం పిల్లలు మంచి వాళ్ళలా ఉన్నారు.
Thank you.
Okay, juice
Juice बहुत महंगा है।
కోయి బాత్ నహీ. క్యా జ్యూస్ చాహియే they దో భయ్యా. आप कहाँ से?
अंकल अंकल यो कति हो?
आप Nepal से? इंडिया से। मैं भी इंडिया से आया।
ये Fifty rupees.
इंडिया में कहाँ? Bihar से। ओ बिहार बिहार।
अंकल ये दो।
अंकुल क्या अंकुल? भैया भैया।
भैया।
हाँ हाँ ओके ओके।
हाँ,
हाँ कितना भैया? Three hundred. ఏంటో ఆ శ్రీలంకలో వచ్చిన కాడ నుంచి ఈ డబ్బులు ఏం అర్థం కావట్లా. ఇక three hundred Nepali currency.
thank you,
One minute, నువ్వు ఒక హండ్రెడ్, నువ్వు ఒక hundred. Okay, bye, enjoy, bye bye, జై Shriram.
thank you, bye bye bye. This
Okay, bye bye.
I am Christian.
Christian, okay, hallelujah, amen.
Hallelujah, amen, bye.
Okay okay. అబ్బా, వాళ్ళకి చెరొక వంద నేపాలీ రూపాయలు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే అండి, మొదట్లో ఎందుకు ఇవ్వలేదంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు ఏమైనా తీసుకోవడానికి, ఇది చాలా ఖరీదు కదా, ఇది చాలా రేట్ ఎక్కువ కదా, మాకు వద్దులే భయ్యా, తక్కువ రేట్లో తీసుకుంటా ఉన్నారు. సో డబ్బు విలువ తెలుసు వాళ్ళకి. సో అందుకే చెరొక వంద రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు హ్యాపీగా ఉంది నాకు.